Hello everyone, welcome back to our channel. ఈ వీడియోలో గుత్తి వంకాయ ధమ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్ని నానబెట్టుకున్నాను. అలానే మిక్సీ జార్ తీసుకొని అందులోకి పది జీడిపప్పు, టూ టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు, టూ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రై చేసుకున్న పల్లీలు, పచ్చి కొబ్బరి, అలానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, మన రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నల్ల వంకాయలు తీసుకున్నాను. వీటిని ఫోర్ పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా స్టఫ్ చేసుకుందాం. ఇలా మసాలా స్టఫ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బిర్యానీ ఏ గిన్నెలో అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ గిన్నె పెట్టుకొని ఇందులోకి ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాలో కొద్దిగా వాటర్ యాడ్ చేసి వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కొద్దిగా పుదీనా కూడా వేసి మనం వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఎయిటీ పర్సెంట్ ఉడికించుకుని ఈ గ్రేవీలో వేసుకుందాం. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత పైనుంచి మరికొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ అలానే పుదీనా, ఒక కప్పు రైస్ ఉడికించుకున్న వాటర్లో కొద్దిగా ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసి వేసుకుంటున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఇలా మూత పెట్టుకొని మనం డైరెక్ట్గా స్టవ్ పైన కాకుండా పాత అట్ల పెనం మీద మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు దమ్ పెట్టుకుంటే మనకి వంకాయ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ దమ్ బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే మనం ఈ విధంగా దమ్ పెట్టుకోవడం వల్ల మనకి బిర్యానీ అనేది మాడిపోదు, వంకాయలు కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. కరెక్ట్గా పది నుంచి పదిహేను నిమిషాల లోపు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకి వంకాయ అయితే ఎక్కడా పాడైపోకుండా చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. చూసారు కదా, మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.